mithuna rasi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, వీరికి ఎలాంటి రాజయోగం ఉందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు పాదములు కలిపితే mithuna rasi. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కా, కి, కు, ఖం, అజ్ఞ, ఛ, కే, కో, హ అక్షరాల వారందరూ mithuna rasi జాతకులే. mithuna rasi యొక్క అధిపతి బుధ భగవానుడు. ఈ సంవత్సరము ఆంగ్ల సంవత్సరము బుధవారం ప్రారంభం అవడం వీరికి చాలా మంచి కాలము అని చెప్పి కూడా గమనించగలగాలి. ఒకసారి ఆదాయ వ్యయాన్ని మనం గమనించినట్లయితే పద్నాలుగు రూపాయల ఆదాయము కేవలం రెండు రూపాయలు మాత్రమే ఖర్చు ఉంటుంది. పన్నెండు రూపాయలు మిగిలించబోతున్న రాశి mithuna rasi. అంటే ఈ సంవత్సరము mithuna rasi వారికి పట్టిందల్లా బంగారం అవ్వడం, వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో, స్వయం వృత్తులు, సేవా రంగాల వారందరికీ కూడా అనేక సంవత్సరాలుగా ఈ విజయం కోసం, ఈ లాభం కోసం, ఈ యొక్క విజయ పతాకాన్ని ఎగరవేయడానికి ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. ఇక mithuna rasi వారిని ఆపే శక్తి ఎవరికి లేదు అని చెప్పి కూడా గమనించగలగాలి. అదే కాకుండా mithuna rasi వారికి ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానము అన్నింటా విజయము వీరి సొంతం. అదే కాకుండా ఈ ఉగాది పండుగ నుంచి బుధ భగవానుడు సస్యాధిపతి, నీరసాధిపతి, గజాధిపతి, దేశాధిపతి, గ్రామాధిపతి బుధ భగవానుడు అవ్వడం వలన గ్రామ, రాష్ట్ర, దేశ, ప్రపంచ స్థాయిలో వీరికి తిరుగులేని చక్రవర్తులు కాబోతున్నారు. కనుక ఇలాంటి కాల సమయంలో ఒదిగి ఉండడం, ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండడం ప్రధానమైన లక్షణంగా భావించగలగాలి. అలాగనే mithuna rasi జాతకులు ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితేనే కాళభైరవ స్వామికి ఆశీస్సులు పొందబోతున్నారు. గతంలో ఉండబడిన అష్ట కష్టాలకు స్వస్తి పలక పలికి అష్టైశ్వర్యాలకు స్వాగతం పలకబోతున్నారని చెప్పి గమనించాలి. కనుక ఈ సంవత్సరం పొడవునా మీరు మీరు విజయం సాధించగలగాలి అన్నట్లయితే బుధవారం రోజున కానీ, మంగళ శనివారం రోజున కానీ ఒక ఆకుపచ్చ రంగు కలిగినటువంటి అంటే బూడిద గుమ్మడికాయను సగభాగాన్ని కట్ చేసి కాళభైరవ దీపాన్ని ఇంట్లో పెట్టగలిగినట్లయితే కాళభైరవ స్వామి స్మరణ, ధ్యానము మీకు అదృష్టాన్ని, యోగాన్ని, భగవంతుడి యొక్క ఆశీస్సులు మీకు ప్రసరిస్తుందని చెప్పి గమనించాలి. అయినా తదనంతరం ఈ దీపాన్ని చాకలి వాళ్ళకు దానం ఇవ్వడం కానీ, లేదా బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం కానీ, ప్రవహించే నీటిలో కానీ, తెల్లజిల్లెడు వృక్షం దగ్గర పెట్టగలిగినట్లయితే విపరీతమైన రాజయోగము mithuna rasi వారి సొంతం అవుతుంది. కనుక ఈ సరస్వతి నది పుష్కరాల సందర్భంగా రాశిలోకే మే నెలలో ఈ బుధ భగవానుడు రాశాధిపతి అవడం వలన, రాశిలోకి గురువు రావడం వల్ల ఒక దేవగురువు బృహస్పతి బుధుడి యొక్క ఆలోచన వల్ల విశేషమైనటువంటి సభలయందు సమావేశాల యందు అన్నింటా పాల్గొనడం, రాజసన్మానం, రాజసత్కారాలు mithuna rasi వారి సొంతం కాబోతున్నాయని చెప్పి గమనించాలి.